రాష్ట్రంలో కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో వరుసగా రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల వీసీలు, రిజిస్ట్రార్లు రాజీనామాలు చేసిన పరిస్థితి ఉంది. అందరు రాజీనామాలు చేశారు. వీళ్ళ రాజీనామాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేసింది. అయితే కొత్త వీసీని, రెగ్యులర్ వీసీని నియమించాలంటే 6 నెలల టైం పడుతుంది కాబట్టి అన్ని విశ్వవిద్యాలయాలకు ఇన్ఛార్జ్ వీసీలను నియమించారు. ఆ ప్రాతిపదికన యోగివేమన యూనివర్సిటీలో ఇంతకుముందు ప్రిన్సిపాల్గా పనిచేసి మహిళా ఉద్యోగినితో అసభ్యంగా ప్రవర్తించి ఆమెను దారుణంగా లైంగికంగా వేధించి ఆధారాలతో పట్టుబడి సస్పెండ్ అయిన అప్పటి ప్రిన్సిపాల్ కృష్ణారెడ్డిని ఇప్పుడు తీసుకొచ్చి ఇదే వీసీ కుర్చీలో ఇన్ఛార్జ్ వీసీగా కూర్చోబెడతా ఉన్నారు. ఆ ఆర్డర్ కాపీ కూడా వచ్చింది, వీసీగా మార్చారు ఆయన్ని, ఇన్ఛార్జ్ వీసీగా. అయితే విశ్వవిద్యాలయానికి ఒక పరువు, ఒక విలువలు అనేటివి ఉండవా? రాష్ట్ర ప్రభుత్వానికి పట్టవా? ఎంతో నమ్మకంతో పరిపాలన బాగుంటుందని చెప్పి ప్రభుత్వానికి అంత భారీ పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చిన ప్రజలు దీన్ని చూసి ఏమనుకోవాలి? సిగ్గుతో తలదించుకోవాలా ఓటు వేసినందుకు? ఓటు వేసిన యువత అందరూ, విశ్వవిద్యాలయంలో చదివే విద్యార్థులందరూ కూడా సిగ్గుతో తల వంచుకోవాలా ఈరోజు? కాబట్టి ఇవాళ మేము రాయలసీమ విద్యార్థి సమాఖ్యగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. గవర్నర్ తర్వాత గవర్నర్ అంతటి ప్రోటోకాల్ ఉన్న ఒక విశ్వవిద్యాలయం వీసీ చైర్ని, ప్రధాన చైర్ని ఒక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే అసాంఘిక శక్తులకు చేతుల్లో పెట్టడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాష్ట్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన స్పందించి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. యూనివర్సిటీలలో విలువలతో కూడిన విద్యను, విలువలతో కూడిన ఉపాధ్యాయులను, విలువలతో కూడిన అధ్యాపకులు లేకుంటే అధికారులను నియమించాలని చెప్పి ఈ సందర్భంగా రాయలసీమ విద్యార్థి సంఘం సమాఖ్యగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని పక్షంలో యూనివర్సిటీ బంద్ ప్రకటిస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని ప్రజలందరి దృష్టికి తీసుకెళ్లి ప్రజాక్షేత్రంలో ఈ విషయం మీద ప్రజలందరూ.